Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే జేఈ మెయిన్స్ సెక్షన్ వన్కి సంబంధించి ఫైనల్ ఆన్సర్కి అయితే వచ్చిందనమాట. సో దానికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తే అది ఎలా చూడాలో చూద్దాం. అండ్ అదేవిధంగా సెక్షన్ టూకి సంబంధించిన రిజిస్ట్రేషన్ విండో కూడా అయితే ఇప్పుడు ఓపెన్ అయిందని చెప్పేసి వీళ్ళు మనకి ఇక్కడ చూస్తేనే మనకి లేటెస్ట్ న్యూస్లో అయితే బ్లింక్ చేస్తూ చూపిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ ఏపీ టెట్కి సంబంధించి డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట, ఇది పేమెంట్స్ అనేవి ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి. దానికి సంబంధించి నేను ఆల్రెడీ కాల్ చేసే కాల్ సెంటర్ వాళ్ళకి వాళ్ళ నుంచి not respond అనమాట. చూద్దాం, ఏమైనా అప్డేట్స్ వస్తే నేను వేరే వీడియో అయితే అందిస్తాను. ఇక్కడ మనం చూసుకుంటే మనకు మెయిన్కి పబ్లిక్ నోటీస్లోనే మనకి ఈ J E E Mains twenty twenty four session one final answer key for B E B Tech as on twelfth two two thousand twenty four అని చెప్పేసి ఇచ్చారు. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఒక పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది, ఒక టెన్ పేజెస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు ఎగ్జామ్ యొక్క డేటు, షిఫ్ట్, ఇది ఫస్ట్ షిఫ్ట్ అనమాట. సో కిందకి కాల్ చేసి సెకండ్ షిఫ్ట్ వాళ్ళది, ఇలా షిఫ్ట్స్ వైజ్ కూడా ఇవ్వడమే జరిగిందనమాట. సో ఇక్కడ మనకి ఇచ్చారనమాట అనేది మనకి ఆన్సర్ కీస్, డేటు, అదేవిధంగా షిఫ్ట్స్ ఏంటి అనేవి కూడా వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. దాంతోపాటు ఇక్కడ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని చెప్పేసి question I D, corruption corrupted answer option I D ఇవన్నీ కూడా వీళ్ళు ఇవ్వడమే జరిగిందనమాట. సో ఈ విధంగా మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సైట్ మీకు ప్రాబ్లం ఉన్నా ఈ పీడిఎఫ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెబ్సైట్ లింక్ అనేది మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేషన్ జేఈ మెయిన్స్ గురించి కానివచ్చు, ఎడ్యుకేషన్ అప్డేట్స్ పొందాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.